నాకు
అమ్మా నా
మాట అయ్యో దేవుడా, ఏం చేయాలయ్యో? ఓ తమ్ముడా, తమ్ముడా,
చెల్లిమని, ఓ చెల్లిమని, ఓ చెల్లిమని,
ఆగు పిల్లగా, ఆగు పిల్లగా,
ఓ లంచ కొడుక, నన్ను రా. ఎవరు
నేను ఆగనుకున్నా.
అవునా
అమ్మా నా సఫరా సఫరా అవుతుంది.
కాదు రావారా కర్రా, గాడిద కొడుకు కర్రా.
నేను లేడీస్ అనుకుని ఆయన పట్టుకున్నా.
నువ్వు మా అక్క ఆగమైపోతుందని నా దగ్గర కురికి రావాలి. ఆడేమో నన్ను కూతాడు, నువ్వు ఆడిని కూతాడు, ఎట్లయితే పని?
ఎందుకంటే బిరుగవుతుంది అని నాకు బిరుగవుతుంది అని.
కాంతి
ఏంది ఇట్లా పోతుంది బట్ట?
నా దగ్గర ఏమున్నాయి చూడకపోతివి, పది రూపాయలు ఉన్నాయా లేవా గది చూడకపోతివి.
పట్టుకున్నాక వస్తే రావో చూసుకుందాం.
నేను సంపాదించి పెడితే తింటివి.
చేతికి అన్నీ బాగానా చేతులు తాకిందా?
ఇగో
నాకు తగిలింది.
దీనికి వచ్చిన సంది ఆపి ఆపిచ్చిన నా మాట ఇంటలేడు.
ఎప్పుడు పోతుర్రు తాగుతుర్రు, నాకు ముక్కనే పోతలేదు.
ఎప్పుడు పొద్దు ఇక్కడ సంది ఏం చేస్తున్నావు రా?
చెల్లిమని
వెళ్ళిపోకు.
అయితే మేము అనుకుంటున్నాం అంటే గుడికాడ పోయి కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరి పచ్చడి తెచ్చుకుంటే నీ కాడ ఏముందిరా బ్రాహ్మణ అని అంటున్నాను.
ఏముంది మా నీ దగ్గర?
నా కాడ ఏమున్నదా?
ఏమి లేదు నీ దగ్గర.
పక్క దేవుల ఎంటున్నా చూసినవా?
అయ్యో శ్రీరాని
ఏమేమి చేద్దాకు నాతో.
ఓ పాపడా, అదిగో నా దగ్గర ఏముంది అంటున్నావు?
తెలియని
ఇక్కడ నేను
ఇందులో నేను బీదవాడం ఏం కాదు.
ఊరలో పుణ్యాలు దగ్గర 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 మెరిసే లైట్లకు చూసి అన్ని నాయే అనుకుంటున్నా.
ఏ ఈ రోజు పట్టం పరిపాలన చేసేది ఇంతవా? ఈ రాయి ఎక్కడ పన్నెండు యావడం నాదే.
నువ్వు బీదో నువ్వు కావా?
నేనేం కాదు. నువ్వేం నువ్వు ఏం కోరుకుంటూ కోరుకో, నీ నీతోటి గృహంతకరం నేను చేయాలి.
నాతోటి చేసేంత దమ్ముందా నీకు?
ఉంది.
నాకేం కావాలో తెలుసా నీకు?
ఏ ఆయన దమ్రోగం లేదు.
ఏం కోరుకుంటూ కోరుకో, నువ్వు కోరుకో ఇస్తా.
ఆగుంటా కోరికడ ఏడు ఎకరాలు పొలం ఏం కాదు.
నాకు భూములు వద్దు. ఓ బాపడా, ఏ ఒక రోజుకు వంద వరహాలే
వాయా.
ఒక రోజుకు కోటి వరహాలు ఎగొందు విప్రావరి. రోజుకు కోటి వరహాలు ఎగొందు విప్రావరి. ఆడుండు నువ్వు, ఫస్ట్ ఆడుండు నువ్వు.
గీటలా ఉండు, గీటలా ఉండు, గీటలా.
ఏయ్, ఒక్క రోజుకి కోటి వరహాలు. వరహాలు అంటే ఏంది? చిల్లర పైసలు కాదు.
కాదు,
వరహాలు అంటే సముద్రంలో దొరికేటువంటి వజ్రాలు. ఆ ఒక్క వజ్రానికి ఒక తులం వజ్రాలకు.
ఆ మూడు ఉన్నాయి.
ఏయ్
అవి నెక్లెస్లు. అదే గంట.
ఇగో, ఏయ్, నా పేరు మీద ఉన్న వజ్రాలు ఇవి. ఈ ఒక్క వజ్రంతో ఈ వరహాల రత్నాల ఆహారంతో ఈ munugode మొత్తం కొంటా.
నీ కాడ నువ్వు వజ్రం
ఈ ఒక్క నక్లేస్తాను ఇక్కడ నేను
అంటే అయితే
అడిగేది కాదు, తరిగేది కాదు.
ఈ ఈ ఒక్క నక్లేస్ తోటి ఈ munugode మొత్తం కొంటా.
వామ్మో, అంత సొమ్ము ఉంటుందా?
అయితే ఇది ఒక్క వరహం. ఒక్క రాత్రికి నీతోటి గడిపితే కోటి వరహాలు తీసుకుంటా. నీ సంపాదన ఎంత చెప్పు నాకు.
అంటే అబ్బా అయితే ఒక్క నాట్ ఒక్క నైటు వంద ఒక్క నైటుకు వంద వరహాలు నీకు కావాలి,
ఒక్క రాత్రికి వంద వరాలు.
అవును, కోటి వరహాలు కావాలి.
కోటి వరహాలు. సరే, రెండు వందల వరహాలు
రెండు
కోట్లు నువ్వు కోరుకున్న ఒక కోటు.
అయ్యో ఇసుకపోయింది దగ్గర ఉన్న సొమ్మంతా చూస్తే.
రెండు కోట్ల వరహాలు రెండు కోట్ల వరహాలు గడిపు ఇచ్చేవా?
అయితే చెలిమని
సరే, నువ్వేమనుకో ఏమనుకున్నావు? ఒక్క నైట్కు లక్ష వరహాలు కోరుకున్నావు.
వంద వరహాలు.
కోరుకుంటాను
నేను రెండు వందల వరహాలు ఇస్తా ఒక్క నైట్కే.
నేను మూడు వందలు ఇస్తా.
నాకు కూడా నాలుగు వందలు ఉన్నాయి.
చెలిమని. ఏయ్ ఇక్కడ నీ దగ్గర బాగానే ఉంటాయి కానీ
ఎంత నాలుగు వందలు?
అలా కట్ చేసుకో.
తీయాటే పొద్దుట వెళ్తాయి, ఇప్పుడు వెళ్తాయా?
ఏయ్ ఏ వచ్చినాడు ఇక్కడ దీనికి పిచ్చిలేసింది.
విసిరేసిన గడ్డి తగులుతుందా?
గజ్జి జరిగిందంటే నువ్వే చూడాలి.
చూస్తే కానీ నాకు అది ఉంది.
నేను ఏమో చెప్తా, ఈయనకి పిచ్చి జరిగి నా ఎమ్మట పడుతుంది.
అంతే
సరిగ్గా రాజసం ఉన్నవాడు, రాజ సంపదకుడు, రాజ టీవీ ఉన్నవాడే నన్ను కోరుకుంటాడు.
అంతే
ఈడు బాపనోడు, ఈడు ఒక పిచ్చోడు. ఈయనకి పిచ్చి లేచి నా అందాన్ని చూసి ఓర్వలేక నా దగ్గర లక్షలు ఉన్నాయి కోట్లు ఉన్నాయి అంటాడు.
వామ్మా, నువ్వు ఎలుకొచ్చే బర్రె, వాడు ఎలుకొచ్చే దున్నపోతు.
అమ్మా
అంతే అంటాడు.
టమాటాలు ఉబ్బించేదాన్ని
ఓ రాజా, ఈ ఈయన న్యాయం ఇంటికాడ ఏమైనా పెట్టించిన పెట్టు.
గడ్డనే ఉంటుంది.
నీకు ఎప్పుడు కావాలో అప్పుడే ఇస్తా.
ఓ రాజేంద్ర, ఇంత మాట లేనా ఉప్పు లేనా అయ్యా ఉత్త మాట లేనా ఉత్త మాట లేనా ఉప్పించాదవను విప్రవరియా.
తగతిబియా.
చింతల చెంగు ధని ధని చింతల చెంగు పురమందు వెలసినా విప్రవరియా. రాజా ఓ బ్రాహ్మణ, ఇగో బావ మరదల పరస్కం ఎట్లుంటుంది అంటే ఒకటి నువ్వు బావ ఐస్ క్రీమ్ కొనేవా అని మరదలు అడుగుతుంది. గదేంటి పిల్ల కారిపోయేది ఎందుకు, కారిపోయిందే కొనిస్తా అని చెప్తాడు బావ.
చెంచాతో తినేది.
ఏ ఇంట్రా అయితే బావ పరస్కంగా మరదల మాట అంటే బావ పట్టించుకోడు. నీ ముచ్చట కూడా గంతే ఉంది, నాకు ఇది ఉంది అది ఉంది, గుడి కూడా నువ్వే కట్టించిన అంటుంటు జర అయితే. కాబట్టి నువ్వు ఒక పిచ్చోని, నువ్వు ఏ నువ్వు వెళ్ళిపో, నాకు ఇది ఉంటే ఏంటి చలే ఇది ఎలగొట్టే ఏమో ఇది
అంటే ఒట్టి మాటలే.
పో పిల్ల, పో పో పో.
ఎలగొట్టే పో ఎలగొట్టు.
ఇప్పుడు బస్సు కూడా లేదుగా.
ఉత్తమ కాలేలా ఒప్పించేవు విప్రవరి. ధరణి ధరణి చిత్తర చెరువు ప్రమందు నెలకొన్న విప్రవరి. ఈడు ఓడు మనం తీసుకో.
మరి సరే నీకు కావాలి డబ్బు కావాలా?
ముట్టుకోకు, తాళం చేయిరా.
నీ దగ్గర ఉందా?
నీకేం కావాలి?
ఏం కావాలి నాకు?
నువ్వు ఒక ఒక్క నాటికి ఒక్క నైట్కు వంద వరహాలు కోరుకున్నావు, నేను రెండు వందల వరాలు ఇస్తానన్నా.
అవును మరి చూపి.
ఇంట్లోకి పోయినాక
ఇది వనం, ఈ వనములా కాదు, ఇంటికి బందా.
ఇంట్లోకి పోయినాక చూపిస్తాడు. ఈడేడున్నాయి?
ఓ అరే ఇక్కడ నేను నేనే వెనకాలకుంటా, నువ్వు ముందట పో.
నేను ముందర పోతా. ఉన్నాయా లేవో చూస్తా.
పైసలు ఉన్నాయంటేనే నువ్వు బయటికి రా,
పైసలు లేకుంటే నువ్వు అనుకో, నువ్వు అనుకో అంట.
పైసలు ఎక్కడ వెనకకే పోతా, వెనకకే పోతా.
వా రా నడు,
పోరి ముందర పోరి, నేను వెనక.
రా నడు. తినమని
ఏందబ్బా? ఆహా అబ్బా, నీ దాకి రాకి తీసుకున్నావా?
తినమని ఇదే నా భవనం, ఇదే చూడు.
నీ దాకి రాకి తీసుకున్నావా?
ఏ, గిరాకీ లేదు. రెండు నెలలకు ఒకసారి వస్తాడు.
ఏ గట్ల కాదురా, ఇప్పుడు తెల్లారిది లైట్లా చూడబెట్టు మరి కిరాయి కావా అవే?
కిరాయి వాళ్ళు కూడా పెట్టడు. ఈయనకు సొంతం ఉన్నాయి లోపల.
ఇంకేడున్నాయి?
అంటే దాదుకుని మూడు
తినమని
కథమాడి రవి నవే
గెలుపుతారు.
కనుకోడు కథమాడి రవి నవే నీవు.
తలుమోయి వేళయే కలిగేది రచనతో తలుమోయి వేళయే కలిగేది రచనతో.
కాదురా, నీకేముంటుంది అంజకొడుకు ఇక్కడ దర్వాజా కాడ కూర్చోంటే ఉరుకొస్తున్నావురా.
మరి మీరు తలుపు పెట్టుకోరు, నాకు భయం అవుతుంది.
నువ్వు ఆడ కూర్చోపా, దర్వాజా కాడ కూర్చోపా, ఊరుకొస్తున్నావు లోపలికి.
ఇది మరి ఇగో ఇదే మన చూసుకో ఇక.
సంతోష భయన
మాటలు చెప్పాలి నాకు. ఓ రాజా, సంతోషమాయనయ్యా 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 ఇంతగా చేరినాతో రాజా, ఇంతగా రతికేలినతో ప్రేమతీతుము రాజా, ఇంతగా రతికేలినతో ప్రేమతీతుము రాజా, ఇంతగా రతికేలినతో. అయ్యా ఓ రాజా, రాజా, ఏయ్ అప్పటి సంది ఏమో పాపం పాపం దగ్గర ఏం లేదనుకున్నా. ఇగో వజ్రాల హారం ఇచ్చినావు. సరే, నీ ప్రేమ తీస్తాను కాదనటం లేదుగా. ఏంది ఏందే?
మీ బాబా
కానీ అది దాని గురించి కాదు, ముఖ్యంగా అది కూడా మనకు దాపుతాను కనిపించింది. మరి అయితే ఈ వచ్చిన వైరాలు నీ కోరిక తీరుతుంది.
అయితే ఇప్పుడు నీవు నాకు కనుక ఈ వజ్ర వైడూర్యముల హారం ఇస్తే హారం ఇస్తే నాతోటి ప్రేమ చేయి, నీ కోరిక తీస్తాను రాజా.
మరి అబ్బా అబ్బా
రామా బాబా
రాజా, ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తుంది.
నడుము పట్టు కట్టేవాడు
అయిందా?
మీ బాబు
ఓ లంజముండి ఆడనే ఉండి, ఆ తర్వాత ఇంకెవరైనా వస్తారో చూడు, అక్కడనే ఉండు.
బింబు
చదివే లక్ష్మి మరి విధువనారు నీదు పదవీలో శివావే విధువనారు విధువనారు నీదు పదవీలో శివావే విధువనారు
అయ్యా
ఒక్కసారి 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 ముందు
ఆ లైట్ బంద్ చేయి. ఎవరైనా మా తమ్ముడు పాడు కాదు చూస్తాడు,
నేను పీసు తీసుకో అన్నే ఉంది.
మా తమ్ముడు పాడు కాదు చూస్తాడు.
నీళ్ళు ఎడబెట్టు.
ఓ రాజా, అత్తారు పన్నీరు అత్తారు పన్నీరు పచ్చి గంధము నీకు, అత్తారు పన్నీరు పచ్చి గంధము నీకు, అత్తారు పన్నీరు పచ్చి గంధము నీకు, అత్తారు పన్నీరు చక్కగా విశ్రాంతి, ఆ చక్కగా విశ్రాంతి దేవతి రాజా, చక్కగా విశ్రాంతి రాజా, దేవతి రాజా, చక్కగా విశ్రాంతి రాజా. ఓ మదనా, మా తమ్ముడు బాడు కాదు ఎట్లా ఊరికి
ఏయ్ నువ్వు బయట పోరా.
ఎలాగొట్టు.
బయటికి పో అంటారు, మళ్ళీ కోరుతోలేడా
ఓ రాజేంద్ర, నిన్ను చూస్తే ఏమనుకున్నా?
చెలిమని
ఇక్కడ నేను ఇక్కడ నేను నీవు నా ఇంటిలో నీ ఇంటిలోకి వచ్చినందుకు ఇగో ఈ అత్తరు పన్నీరు తల్లి అగరబత్తీలు వెలిగించి ఈ పూల పూల పాన్పు పోవాలి పరుండబెట్టి మల్లెపూలు తల్లి ఆ మల్లెపూల దిండు పక్కన వేసుకొని ఆ మల్లెపూల పాన్పు
పన్నీరు
తేనె దాపు తేనె.
లంజ కొడక నువ్వు ఇక్కడి నుంచి పోరా, నువ్వు ఇక్కడ రాకురా. కాబట్టి నీవు ఈ మల్లెపూల చేయపోయినా చెడ తీరుము.
చెలిమని
నీకు కావాలంటే నేను ప్రేమ, నీ ముద్దు, నా తీయటి పెదవుల పైన నీకు ముద్దు ఇస్తాను.
అటు చెలిమని యమని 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 యమని
రాజా.
బాబరోయి బాబరోయి సురపాంకం యమని ఎవరనిందురే బాబరోయి సురపాంకం.
ఓ బాబు పాటలు ఎక్కడ
ఓ అత్తయ్య, ఓ అత్తయ్య, అత్తయ్య, ఓ అత్తయ్య, ఆగు, ఆగు బావా.
ఏందిరా?
అత్తయ్యో, ఇగో నీవు నీవు చూస్తుంటే నీ సంబురం, నీ ఆనందం చూస్తుంటే బావా, ఓ బావా, నాకు కిరీటం పెట్టుకోవాలనేది బావా.
ఆ,
ఆయన బావ నన్ను బావ.
నీ అదనం కాదా?
ఇగో తమ్- ఏ
ఆ, అక్క అక్క అక్క, నాకు కిరీటం పెట్టుకోవాలని ఉంది అక్క.
ఇగో తమ్ముడా, నీకు అన్ని చేపిస్తా బాబు.
తీసుకో, తీసుకోండి, తీసుకోండి
అమ్మో నాకు
తమ్ముడా, నీకు అన్ని అడిగిపిస్తా బావ. కాదు కానీ బావకు కుతికే పడుతూ ఒక్క పాడకావని రాకపో.
ఇక నువ్వు పాడు కావాలి నాకు అక్క, నాకు కిరీటం పెట్టుకోవాలక్క. నేను ఈ లోదండపురానికి రాజులు కావాలక్క
అమ్మ, నీకు సిగమవుతుంది అట్టుంది డౌటేనా?
మరి.
బావా.